వదిన మీద, నీ బామ్మర్ది మీద పెట్టిన ఇంట్రెస్ట్ ఆఫీస్ మీద పెట్టుంటే తెలిసుండేది మనుషుల గురించి ఇక్కడ ఏం జరుగుతుందని. Brainless people.
Useless people.
అరిస్తే పనులు అవుతాయంటే I can make more noise than you.
Make
He can make more noise. Shekhar Basha garu eliminate అయిపోయారు గైస్.
అందరికి చెప్పారంట నన్ను పంపించేసేయండి అని చెప్పేసి, ఎందుకంటే కొడుకుని చూసుకోవాలి. లక్ష్మి అయితే బొక్క అన్నది తెలుసా, ఎంత పెద్ద మాట అది.
అనిందా?
ఒక
బొక్కనే అంది, బొగడా అనలా.
ఎలా నడుస్తుంది బిగ్ బాస్
నాగార్జున గారి చేతుల మీద కాళ్ళ మీద నడుస్తుంది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయింది. నేను ఒకటే చెప్తున్నాను, ఈ ఆఫీస్కి ఎందుకు నువ్వు అన్ఫిట్ అనిపిస్తుంది. ఈ ఆఫీస్లో ఉన్నన్ని రోజులు నేను నిన్నే టార్గెట్ చేస్తాను.
నువ్వు కొంచెం బామ్మ మీద బామ్మ మీద వదిన మీద, నీ బామ్మర్ది మీద పెట్టిన ఇంట్రెస్ట్ ఆఫీస్ మీద పెట్టుంటే తెలిసుండేది మనుషుల గురించి ఇక్కడ ఏం జరుగుతుందని. Brainless people,
useless peoples. నువ్వు నాకు చెప్పక్కర్లేదు ఏం జరుగుతుందో ఏంటో, అర్థమవుతుందా?
అరిస్తే పనులు అవుతాయంటే I can make more noise than you.
నేను జనతా గ్యారేజ్ చూసా, దాంట్లో ఎన్టీఆర్ గారు కూడా చెప్పారు ఇలాగే నాలుగేసి కొట్టి ఓవర్ యాక్టింగ్ చేయక, అర్థమవుతుందా?
You took took
Take taken.
taken.
So మొత్తం మీద
Shekhar Basha garu eliminate అయిపోయారు గైస్.
అయ్యో ఎందుకు ఆయన ఎందుకు ఎలిమినేట్ అయ్యారు తెలుసా?
చెప్పన్నా, నువ్వు ఏదో ఫిక్స్ అయి ఉంటావుగా.
సో బేసిక్గా నేను ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, అందరూ మిమ్మల్ని కలిసి టార్గెట్ చేశారని అంటే చిచి హౌస్లో అలా ఏమి లేదు, నేనే కావాలని అందరికీ చెప్పారంట నన్ను పంపించేసేయండి అని చెప్పేసి, ఎందుకంటే కొడుకుని చూసుకోవాలి.
అందరికి చెప్పారంట.
వాళ్ళ రిలేటివ్స్ చెప్పిన కామెడీ ఏంటంటే, ఆయన కొడుకుని తీసుకుని నువ్వు అమరేంద్ర బాహుబలి రక్తనిద్ర, నువ్వు అమరేంద్ర బాహుబలి అని చెప్పేసి ఇలా, అంటే హాస్పిటల్లో కూడా ఆయన ఆ రకంగా కామెడీ చేస్తున్నాడు.
శేఖర్ బాషా గారి రక్తం
నరికేస్తే ఎక్కువ. సో అలా నామినేషన్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతున్నాయి కదా విషయం.
ఇంట్రెస్టింగ్గా కాదన్న, చెత్తగా జరుగుతున్నాయి అనాలి, ఎందుకంటే చెత్తతో చేస్తున్నారు కాబట్టి.
ఎస్, దీని మీద కూడా ఒక చెత్త బుట్ట తీసుకొచ్చి ఇలా వేసి దీ ఆఫీస్ మొత్తం దీన్ని నామినేట్ చేస్తారు. ఇది పెట్టే టార్చర్కి ముఖ్యంగా ఉన్న ఆరుగురు కెమెరామెన్లు దీన్ని నామినేషన్ చేసేస్తారు.
బేసిక్గా అన్నం మీద చెత్త అంతా వేసేయాలని నా కోరిక. రోడ్డు మీద
సార్ మన చెత్త తర్వాత కానీ బిగ్ బాస్లో చెత్త గురించి మాట్లాడుకుంటే ఏదైనా చెత్త అంటావా?
చెత్తే కదా మొత్తం ఏదైనా.
సరే, నాకు తెలిసి ఎందుకు ఈసారి yashmiని గట్టిగా టార్గెట్ చేశారు అనిపిస్తుంది ఆ ప్రోమోలో అవి చూస్తుంటే.
Yashmi సోనియాని టార్గెట్ చేసింది అనిపి అనిపించింది నాకు.
ఓకే,
నువ్వు పృథ్వీ మీద, నిఖిల్ మీద, అభయ్ మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ అంటే దాని అర్థం నువ్వు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర హగ్గులు తీసుకోవడం మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ మనుషుల మీద పెట్టి ఉండాల్సింది.
దాంట్లో అంత అర్థం ఉందా?
ఇప్పుడు పృథ్వీ ఏడవగానే వచ్చి హగ్ చేసుకుంటాడు, నిఖిల్ ఏడవగానే వచ్చి హగ్ చేసుకుంటాడు, అభయ్ నవీన్ ఏడవగానే వచ్చి హగ్ చేసుకుంటాడు. అంటే దాన్ని బట్టి ఏంటి, ఆమె ఏడ్చి హగ్గులు తీసుకుంటుంది అని జనాలు అభిప్రాయపడుతున్నారు అన్న.
దీని బాధ ఏంటంటే ఇది ఏడుతుంటే ఎవడు దీనికి హక్ తీసుకోవట్లేదు, దీని బాధ అంతేనా?
నా నేను ఏడిస్తే హగ్ ఎందుకు అసలు, నాకు నేను ఎందుకు ఏడుస్తాను, ఏం మాట్లాడుతున్నాడు మా అన్న అంటే నైట్ నుంచి నిద్రలేదు, బిగ్ బాస్కి వెళ్ళొచ్చు అందుకని అట్లా మాట్లాడుతున్నాడు, పట్టించుకోకండి.
ఓకే ఓకే. సో అంటే మణికంఠన్ కూడా ఏంటి కొంచెం ఏదో ఫ్రెండ్షిప్ పేరు చెప్పి మోసం చేసావు అని చెప్పేసి టార్గెట్ చేశారా మన Yashmi కానీ లేకపోతే ఎవరైనా చేశారు కదా.
చేశారా?
నువ్వు ఫ్రె ఫ్రెండ్షిప్ అని చెప్పి నా దగ్గరకు వచ్చి చెప్తావు చూడు, అసలు yashmi అయితే బొక్క అన్నది తెలుసా?
అనిందా?
ఎంత పెద్ద మాట అది. ఒక
బొక్కనే అంది, బొగడా అనలా సంతోషం.
ఎంత పెద్ద అసలు ఒక
అన్ని మాటలు పడితేనే మీరు మణికంఠ అవుతారు సార్. అంతే
మణికంఠ అవుతారు, మణికంఠ మనిషే మణికంఠ అవుతాడు, సో స్ట్రాంగ్ అవుతాడు.
మణికంఠే కదా.
కానీ ఏ మాటగా మాట, రోజులు గడుస్తున్నా కొద్దీ పాపం మణికంఠ స్ట్రాంగ్ అవుతున్నాడు.
చాలా స్ట్రాంగ్ అనిపిస్తున్నాడు. I like his personality. చాలా పాయింట్ గా మాట్లాడుతున్నాడు, ప్రతిదీ పాయింట్ రైజ్ చేస్తున్నాడు.
అవును అవును అవును
నిఖిల్ వల్లేమో మేబీ ఆ ఫ్రెండ్షిప్ వల్ల.
అంతే. నిఖిల్ స్కూల్లోకి వచ్చిన తర్వాత, నిఖిల్ స్కూల్లోకి వచ్చిన తర్వాత కొంచెం చేంజ్ అయ్యారు మణికంఠ.
నిఖిల్ అన్న పెద్ద స్కూల్ నుంచి, రాధికక్క స్కూల్ నుంచి బయటకు వచ్చాక ఆయన మంచిగా తయారయ్యాడు.
సో ఈసారి అయితే నామినేషన్స్లో ఉన్న పన్నెండు మందిలో సోనియా గారు లేరు అనుకుంటా, అండ్ ఆదిత్య గారు లేరు, నిఖిల్, వీళ్ళ ముగ్గురు లేరు.
అసలు సోనియా గారు, ఆదిత్య గారు, నిఖిల్ గారు వీళ్ళు లేకపోతే ఇంకెందుకు నామినేషన్స్?
వీళ్ళ వీళ్ళ ముగ్గురు అంటే నామినేషన్స్లో ఉన్నారు, అంటే నామినేషన్ ప్రక్రియలో ఉన్నారు, నామినేషన్స్లో లేరు.
అదేంటి బిగ్ బాస్ ఏమైనా పక్క పెట్టాడు వాళ్ళని?
ఎవరో నీకు జాబ్ ఇచ్చింది బిగ్ బాస్ పక్కన పెట్టారని కాదు, మిగతా వాళ్ళందరూ ఉన్నారు నామినేషన్స్, వీళ్ళు ముగ్గురు తప్పించుకున్నారని ఉద్దేశం.
ఏంటి ఏంటి ఎలా సోనియా కూడా నామినేషన్ వేశారు కదా, ఎందుకు లేదు అని?
అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆవిడ మరి సంథింగ్ ఎందుకు మరి తప్పించుకున్నారని విన్నాను. అదేంటో మనం త్వరలో
తప్పి తప్పి తప్పించుకున్నా
అది మనం త్వరలో చూడాలి. ఇక మిగతా కిర్రాక్ సీత, అభయ్ నవీను, నబీలు, yashmi ఉన్న వాళ్ళందరూ ఉన్నారు.
ఉన్న వాళ్ళందరూ ఉన్నారు.
సో ఈసారి అయితే కొంచెం టఫ్ అయితే ఏంటి, yashmi బయటకు వస్తుందా, కిర్రాక్ సీత బయటకు వస్తుందా? సో ప్రేరణ ప్రేరణ ఎవరు వచ్చేస్తే బాగుంటుందని నేను చెప్పలేను కానీ
ఎవరు వచ్చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. దానికి ముందు ప్రేరణ అని మన ఏదో ప్రేమగా మాట్లాడుతున్నాడు, చెప్పను నీ బాధ చెప్పు.
బట్ ఏమాడగా మాట, ప్రేరణ yashmi అందరూ ఉంటే కంటెంట్ అయితే నడుస్తుంది మన బిగ్ బాస్కి.
ఎవరికి? నీకా?
బట్ నబీల్ మాత్రం ఎక్కడో కొంచెం కొంచెం కనిపించలేదు, కనిపి నాకైతే కనిపించలే.
నిజం చెప్పు. కనిపించట్లేదా? యాక్చువల్లీ ఈరోజు చెప్పలే, he can make more noise చెప్పాడు కదా
చెప్పాగా నీకు కూడా జనతా గ్యారేజ్ ఎన్టీఆర్ అని, అది అంతే అనమాట. సో ఈ చెత్తలో చెత్త నామినేషన్స్ vishnu priya గారు కూడా ఉన్నారు.
నామినేషన్స్. ఆవిడ సేవ్ అయిపోదులే
బట్ ఆవిడ సేవ్ అయిపోద్ది ఆటోమేటిక్గా. ఎలాగో last time season I mean ఓటింగ్లో second ప్లేస్లో ఉంది, ఇప్పుడు ఎలాగో నిఖిల్ గడు కాబట్టి ఫస్ట్ ప్లేస్లోనే ఆవిడ ఉంటుంది.
ఆబ్వియస్లీ.
ఇంకేంటి ఇంకేం నడుస్తుంది మరి?
చెప్తే మళ్ళీ నా మీద పడతావు ఎందుకు?
పర్లేదు చెప్పు, నువ్వు ఏదో ఫిక్స్ అయ్యి ఉంటావు కదా చెప్పేసి.
నన్ను అడుగుతావు వింటున్నా నేను యేసు ప్రభువునా? నువ్వు వేసావు కదా ఒకసారి నా మీద.
ఎన్నిసార్లు వేస్తావే పంచులు? నువ్వు ఆల్రెడీ ఒకసారి వేసావు, నేను ఆల్రెడీ ఒకసారి వేసా, పదే పదే వేస్తే వాళ్ళు మనల్ని వేస్తారు.
ఇది మూడోసారి వేసా, మూడోసారి వేసినా కనీసం ప్రోమోలు వేస్తారేమో అని కొంచెం ఇదిగా కోరుకుంటున్నాను.
అన్నిసార్లు వేస్తే ప్రోమోలో ఏరు,
బిగ్ బాస్ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, మా అన్నని ప్లీజ్ తీసి పడేయండి ఇక్కడి నుంచి.
ఎక్కడి నుంచి తీసి పడేయాలి?
ఇక్కడి నుంచి తీసేసి మీరు హౌస్లోకి తీసుకెళ్ళండి.
ఇక్కడ నుంచి తీసేటాకైతే మన మూర్తి గారు తీస్తారు కానీ బిగ్ బాస్ వాడు ఎందుకు తీస్తాడే? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఈ ఈ కెమెరాకి బిగ్ బాస్ మూర్తి గారు.
సో ఫైనల్గా ఏం చెప్తావు వైషు, ఎలా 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 నడుస్తుంది బిగ్ బాస్?
నేనేం చెప్పనన్నా, నాగార్జున గారి చేతుల మీద కాళ్ళ మీద నడుస్తుంది, చెత్తగా నడుస్తుంది గాయస్.
<laughs>